Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే mutton boti curry ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక 500 గ్రామ్స్ boti తీసుకొని బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ బోటీలో 2 spoon ginger garlic paste, tea spoon పసుపు, 3 స్పూన్స్ కారం, తర్వాత 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని 10 మినిట్స్ పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో 3 స్పూన్స్ ఆయిల్, తర్వాత ఆనియన్, మిర్చి యాడ్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ముక్కలు బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం 2 spoons ginger garlic paste add చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత బోటీని యాడ్ చేసుకోవాలి. 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసిన తర్వాత నాకు ఇలా ఆయిల్ ఫ్లోట్ అయిందండి. ఇప్పుడు 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలండి. ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత బాగా ఉడికిపోయిందండి. ముక్క బాగా మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు జీలకర్ర, ధనియాల పౌడరు, మటన్ మసాలా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కస్తూరి మేతి, తర్వాత కరివేపాకు, తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే mutton boti curry రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.